శ్రీకాకుళం జిల్లా కొత్తూరులో అంగరంగ వైభవంగా అయ్యప్ప పడిపూజ సుడా చైర్మన్ కోరికాన రవికుమార్ దంపతులు సోమవారం రాత్రి నిర్వహించారు. సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఈ అయ్యప్ప పూజ నిర్వహించారు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ నమూనా భారీ సెట్టు వేశారు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం భారీ సెట్టు చూసిన అయ్యప్ప స్వాములు పులకరించిపోయారు. శబరిమల ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ ఎంఎన్ రాజ్ కుమార్ నంబూద్రి, మరో గురుస్వాములు శ్రీమన్ గోపి సంబాళ్ల హయగ్రీవ శేష సూర్యనారాయణ ఆచార్యులు, విశాఖపట్నం శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రధాన అర్చకులు వారి యొక్క ఆధ్వర్యంలో మహాపడిపూజ అత్యంత వైభవంగా జరిగింది. సుడా చైర్మన్ కోరికాని రవికుమార్ భవానీ దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించి అభిషేకాలు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో వరుసగా పాతపట్నం, హిరమండలం, మెలియాపుట్టి, చివరిగా కొత్తూరు మండలాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పడి పూజలు జరిగాయి. ఈ పడి పూజలో అయ్యప్ప స్వాములు వందలాదిగా పాల్గొన్నారు. చుట్టుపక్కల నుండి ఎంతో మంది ప్రజలు, ఎంతో మంది భక్తులు వచ్చి భక్తి శ్రద్ధలతోటి పూజలో పాల్గొన్నారు.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచిత హేమ సింహాసనం.
మన టిఎంఎస్ భాస్కర్ గారు, వంజరపు రమేష్ గారు.
దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం.